Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శ్రీహరి. కొండాపురం మండలం గుడవల్లూరు గ్రామంలోని హైస్కూల్ ప్రాంగణంలో బండి సాయి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ హోరాహోరీగా సాగింది. ఈ టోర్నమెంట్కు కొండాపురం మండల స్థాయిలో ఆటగాళ్లు వచ్చి పాల్గొన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా జనవరి పదకొండు నుంచి గుడ్లవల్లూరు యూత్ బండి సాయి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ను బండి సాయి జ్ఞాపకార్థంగా క్రికెటర్లను చైతన్యం పరిచే ఉద్దేశంతో ఈ పోటీలను ఏర్పాటు చేశారు. ఈ పోటీలకు పద్దెనిమిది టీంలు పాల్గొనగా వీరిలో మొదటి బహుమతి కొండాపురం మెయిన్ టీం ఇరవై వేలు కైవసం చేసుకుంది. రెండవ బహుమతి కొండాపురం బి టీం పదిహేను వేలు కైవసం చేసుకుంది. మూడవ బహుమతి కొండాపురం కాలేజ్ టీం ఏడు వేలు కైవసం చేసుకుంది. ఎనిమిది రోజుల పాటు జరిగిన ఈ క్రికెట్ టోర్నమెంట్ పోటాపోటీగా ఉత్కంఠభరితంగా సాగింది. ఈ పోటీలను తిలకించేందుకు సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసి తిలకించారు. ఈ ఆటల పోటీలలో ప్రథమ బహుమతి పొందిన వారికి సత్యవోలు గ్రామానికి చెందిన పరుచూరి నవీన్ ఇరవై వేలు, రెండవ బహుమతి పదిహేను వేలు గుడవల్లూరు క్రికెట్ టీం, మూడవ బహుమతి ఏడు వేలు, రెండవ బహుమతి పదిహేను వేలు గుడవల్లూరు క్రికెట్ టీం, మూడవ బహుమతి ఏడు వేలు బండి బాలాజీ. ఫైనల్ మ్యాచ్ ఆటగాళ్లకు జెర్సీలను తెలుగు యువత కార్యదర్శి దాసరి అశోక్ అందజేశారు. ఈ బహుమతుల ప్రదానోత్సవంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగు యువత కార్యదర్శి దాసరి అశోక్ పాల్గొని మాట్లాడుతూ కొండాపురంలో ఇలాంటి కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషించదగిన విషయం అన్నారు. క్రికెట్ టోర్నమెంట్ వల్ల అంతర్జిల్లాలలో కూడా కొండాపురం మండల క్రికెట్ టీం సత్తా ఏంటో అర్థమయ్యేలా నిరూపించారన్నారు. ఇలాంటి కార్యక్రమాలను తను ఎల్లప్పుడూ ముందుండి తన వంతు సహాయ సహకారాలు అందజేసేందుకు సిద్ధంగా ఉన్నానన్నారు.
అశోక్ అన్న గారి పేరు మీదుగా నా చేతుల మీదుగా జరుగుతుంది. ఒకసారి గెలిచిన టీం మేనేజ్మెంట్ టీం ఒకసారి అందరూ పైకి వచ్చి కెప్టెన్ ఫస్ట్ కెప్టెన్ వచ్చి తీసుకుంటాడు. కెప్టెన్ దావులూరు భార్గవ్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి విన్నర్ కెప్టెన్ సాయి సాయి ఒకసారి స్టేజ్ మీదకి రావాలి. సాయి నువ్వు కూడా. Thank you Ashok అన్న. ఒకసారి అందరు కింద వాళ్ళు చప్పట్లు కొడితే మేనేజ్మెంట్ టీంకి గట్టిగా మేనేజ్మెంట్ టీం గెలిచినటువంటి మేనేజ్మెంట్ టీంకి చప్పట్లు కొట్టారు సార్. మేనేజ్మెంట్ టీం ఒకసారి టీం అంతా ఇప్పుడు గెలిచే టీం అంతా రండి. గట్టిగా మేనేజ్మెంట్ టీం గెలిచినటువంటి మేనేజ్మెంట్ టీంకి చప్పట్లు కొట్టారు సార్. మేనేజ్మెంట్ టీం ఒకసారి టీం అంతా ఇప్పుడు గెలిచే టీం అంతా రండి. చప్పట్లు కొట్టి అతన్ని ఎంకరేజ్ చేస్తా కోరుతున్నాము. ఒకసారి టీం అంతా ఒకసారి అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మంచి ఆహ్లాదకరమైన
Fifty on the fifteen.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.